మణమ్మ, అమర, సుజాతమ్మ, జానకి, రేణుక, మణి ఆడబిడ్డని కట్టేసి కొడతా ఉన్నారంటే ఇదంతా తిరిగి గవర్నమెంట్ ఏమి పట్టించుకోలేదు. మేము పోలీస్ స్టేషన్ కాడికి పోతే కూడా వాన పడతా ఉంది అని చెప్తున్నారు. నా బిడ్డని ఎవరో ఒకరు, మేము ఆ ఊర్లో లేము, మేము పుంగనూరులో ఉన్నాము. మా బిడ్డని కట్టేసి ఊరంతా తిప్పి కొడతా ఉన్నారు. ఆ ఊర్లో 130 ఇండ్లు ఉన్నాయి. మా బిడ్డ ఒకటే ఉన్నది. ఎవరు కానీ మా బిడ్డని ఎవరు మాట్లాడట్లేదు. ఈ 15 మంది ఆడవాళ్ళతో మా పాప ఇబ్బంది పడతా ఉంది. కొట్టేసి కొడతా ఉన్నారు, జుట్టు బెరికి ఇది తిప్పుతా ఉన్నారు. ఎవరో ఒకరు మా బిడ్డని రక్షించండి. మాకుండేది ఒకే ఒక కూతురు, ఒక కొడుకు.
4 గంటల కానించి వాళ్ళు కొడతారంటే ఒక ఆడబిడ్డను, ఆ బిడ్డ పరిస్థితి ఎట్లుంటుందో ఒకసారి మీరు చూడండి. పోయి దాని గురించి మీరు చర్చించి నా బిడ్డను కాపాడతారా చంపేస్తారా వాళ్ళ ఇష్టము, మేము పోవడం లేదు. నా బిడ్డ వాళ్ళు వదిలేయినా వాళ్ళు ఏమన్నా చేసేని అనేసి గమ్మున పోయినాము. మాకు మా బిడ్డను కాపాడితే ప్రభుత్వం కాపాడని, ప్రభుత్వం వల్ల కాకపోతే చంపేయని. వాళ్ళు ప్రభుత్వము వాళ్ళు నాయకులు అంతా ఒకటి అయిపోయి కలిసి మాకు ఈ పని చేస్తున్నారని మాకు అనుమానంగా ఉంది. నాయకులతో కూడా సంబంధం ఉంది దీంట్లో నాకు పూర్తి నమ్మకం ఉంది. లేకపోతే ఒక పోలీసు కానీ ఒక ఎస్ఐ కానీ పట్టించుకోకుండా పోవడం కారణం ఏముంటుంది? వీళ్ళంతా ఒకటి అయ్యే చేస్తున్నారు. ఒక ఆడబిడ్డని ఈ విధంగా హింసించి కొట్టడం అంటే తమాషనా? ఈడ్చి రోడ్డు మీద కొట్టడం, కట్టేసి కొట్టడం అంటే తమాషనా? వీళ్ళకి లేదు ఆడబిడ్డలు, వీళ్ళకి పెళ్ళాలు లేరా, వీళ్ళకి బిడ్డలు లేరా? రేపు వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
నా పేరు జయంతి. నేను కమ్మపల్లిలో నివాసం ఉంటున్నాను. నేను పుంగనూరులోని టమోటా మార్కెట్ ఆపోజిట్లో పూర్విక మ్యాచింగ్స్ అండ్ బొటిక్ అనే షాపును నడుపుకొని బతుకుతున్నాను. నా భర్త చనిపోయినారండి సంవత్సరం క్రితము. నాకు వేరే జీవనాధారం లేక నేను ఈ షాప్ను రన్ చేసుకుంటున్నాను. కమ్మపల్లి గ్రామంలోని రమేష్ నాయుడు, చిట్టిబాబు, తిలోక్ నాయుడు, మధుసూదన్ నాయుడు నలుగురు కలిసి ఈరోజు మధ్యాహ్నం 3:50 నా షాప్లో దొరపడి, నేను షాప్లో లేకపోతే నా షాప్లో పనిచేస్తున్న సుమన్ రెడ్డి అని ఆయన బెదిరించి నా షాప్లోని అద్దాలను ధ్వంసం చేసి నా షాప్లోని బట్టల్ని చిందరవందర చేసి దాన్ని చంపేస్తాము, దాన్ని బతకనివ్వము అని చెప్పి బెదిరించినారు. వీళ్ళ వల్ల ఈ మా కమ్మపల్లిలోని తెలుగుదేశం పార్టీ వాళ్ళ వలన నా కుటుంబానికి సుబ్రహ్మణ్యం రెడ్డి, జానకి, కుమార్, రమ్య, జయంతి, పూర్విక మా కుటుంబం అండి. మా కుటుంబానికి ఒక నెల రోజుల నుంచి ఆర్థికంగా ఇబ్బందులు పెడుతున్నారు. వారి వల్ల మాకు ప్రాణహాని ఉందని భయపడుతున్నామండి. మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.